హాయ్ అండి, welcome to my channel K Bhavya Kitchen. ఈరోజు వీడియోలో చికెన్ ఇంకా కందెనకాయల కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ రెండింటిని మిక్స్ చేసి కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మట్టి కుండను పెట్టుకొని, ఈ మట్టి కుండలో చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ కర్రీ అయినా ఏ కర్రీ అయినా. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే రెండు ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు, రెండు ఇలాచీలు, మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ కందెనకాయల్ని నీట్గా వాష్ చేసుకోవాలి. కందెనకాయలు సపరేట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ రాగానే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పూర్తిగా వీడియోని చూడండి. ఇప్పుడు రెండు టమాటోలు తీసుకొని ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కల్ని బాగా మిక్స్ చేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు చికెన్ని కందెనకాయల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కందెనకాయలు నీచు వాసన వస్తాయి, అందుకని ఉప్పు పసుపు వేసుకొని బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, టూ స్పూన్స్ కారం పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఐదు నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లో ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలిపేసుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ధనియాల పొడి టూ స్పూన్స్ వేసుకోవాలి. గరం మసాలా హాఫ్ స్పూన్, జీలకర్ర పొడి వన్ స్పూన్ వేసుకొని మళ్ళీ ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుంటే మసాలాలన్నీ ముక్కలకు పట్టుకొని మంచి చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చికెన్ ఇంకా కందెనకాయల కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో.